Guntur నగరపాలక సంస్థ మేయర్గా కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. కూటమి బలపరిచిన రవీంద్రకు ముప్పై నాలుగు, వైసీపీ అభ్యర్థి అచ్చాల వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. దీంతో కూటమి అభ్యర్థి రవీంద్ర గెలిచినట్లు ప్రిసైడింగ్ అధికారి భార్గవ తేజ ప్రకటించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం భార్గవ తేజ పాలకవర్గ సభ్యులతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యక్ష విధానంలో ఎన్నిక పూర్తయిన తరువాత కోవెలమూడి రవీంద్రతో భార్గవ తేజ ప్రమాణ స్వీకారం చేయించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, బూర్ల రామాంజనేయులు పాల్గొని నూతనంగా ఎన్నికైన మేయర్ను అభినందించారు. ఒక నిజమైన కార్యకర్తకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాఖ్యానించారు. ఇక నుండి Guntur అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పారు. అదేవిధంగా తన గెలుపు కోసం కృషి చేసిన వారికి రవీంద్ర ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు గుంటూరు మేయర్ పీఠం కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి శ్రీ కోవెలమూడ కోవెలమూడి రవీంద్ర నాని గారు గెలవటం మా అందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. మొట్టమొదటిగా దీనికి సహకరించినటువంటి తెలుగుదేశం, జనసేన కార్పొరేటర్లందరికీ, అదేవిధంగా కూటమి ఇంక్లూడింగ్ బీజేపీ నాయకులందరికీ, ముఖ్యంగా దీన్ని కోఆర్డినేట్ చేసినటువంటి మా ఎమ్మెల్యేలకు అందరికీ, కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండో విషయం, గత ఇరవై సంవత్సరాలుగా నాని గారు తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రతిసారి తన సీటుని త్యాగం చేస్తూ ముందుకు వెళ్ళారు. కాబట్టి నిజమైన కార్యకర్తగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు అందరూ కలిసి ఈరోజు కూటమి అభ్యర్థిగా నాని గారిని ఇచ్చి ప్రోత్సహించినందుకు వారికి కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మూడోది, ఈరోజు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా దాదాపుగా ఇరవై ఐదు మందో ఎన్నో కార్పొరేటర్లు ఇంకా ఉన్నారు. మేము మిగిలిన ప్రాంతాల మాదిరిగా కాకుండా ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలి అనే విధంగా, అదేవిధంగా అభివృద్ధిలో ముందుకు వెళ్తూ చేసేటువంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎంపీ దగ్గర నుంచి కార్పొరేటర్ వరకు అందరూ ఒకళ్ళు ఉంటే ఈజీగా ఉంటుంది. మేయర్ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని వర్క్స్ ఫాస్ట్గా అవటానికి ఆ ఉద్దేశంతో చేసినటువంటి మార్పే ఈ మేయర్ మార్పు. కాబట్టి అప్పటికి కూడా బలమైన ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షం వాళ్ళు సమస్యల మీద పోరాడాలి, పోరాడండి.
ఈరోజు ఒక ప్రత్యేక సమావేశం ద్వారా Guntur నగరపాలక సంస్థకి మేయర్ ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్రబాబు గారు ఎన్నిక కావటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో Guntur పట్టణంలో మొట్టమొదటి నుంచి కూడా కార్యకర్త స్థాయి నుంచి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఈ రోజున ఈ అవకాశం ఇవ్వటం, పార్టీ సముచితమైన నిర్ణయం తీసుకోవటం, దాన్ని కూడా అందరూ కూడా ఎలాంటి అంశాలకి తావు ఇవ్వకుండా అందరూ కూడా సమిష్టిగా Guntur ఈస్ట్ వెస్ట్ శాసనసభ్యులు, అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, పత్తిపాడు శాసనసభ్యులు రామాంజనేయులు గారు, కార్పొరేటర్లు అందరూ కూడా ముక్త కంఠంతో గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ఇది తప్పకుండా ప్రజా విజయం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకబడ్డ విజయం. మనందరం కూడా చూసాం ఏ విధంగా లైవ్ టెలికాస్ట్లో కూడా ప్రజలందరూ ఎట్లా మనల్ని ఆశీర్వదించి గెలిపించిన కార్పొరేటర్లు మనల్ని ఎన్నుకోబడ్డాం. ఇది భగవంతుడు ఇచ్చిన అవకాశంగా మేము తీసుకొని ఇక నుంచి మా మీద మా నాయకుడు పెద్ద బాధ్యత అప్పచెప్పాడు కాబట్టి మా బాధ్యత ఆ బాధ్యత మా నాయకులు నా నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా ఈ Guntur భవిష్యత్తులో ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఆనంద ఆనందంతో ఆనందంతో ఈ Guntur లో నివసించే విధంగా ఈ Guntur ని తయారు చేస్తానని చెప్పి నా నా సాయశక్తుల ఈ కృషికి మీరందరూ మేధావులు, ఇక్కడ అందరూ కార్పొరేటర్లు, మేము వైసీపీ వాళ్ళు కూడా విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా భాగస్వాములు కాండి, తప్పకుండా అభివృద్ధిలో భాగస్వాములు కాండి. మీరు కావాల్సిన చోట ప్రతి వార్డులో కూడా మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. మాకు ఎక్కడ మా నాయకుడు మొత్తం ఈ రాష్ట్రంలో మాకేమీ వేరే ప్రాంతీయ విభేదాలు లేవు. మాకు తప్పకుండా మాకు జయం ఒకటే, Guntur అభివృద్ధి. Guntur అభివృద్ధి మనం కావాల్సిన ఏమైతే ఇప్పుడు మౌలిక వసతులు కావాలో వాటిని అన్నిటి కూడా నాకు ఇచ్చిన ఈ పదకొండు నెలల కాలంలో నా వంతు కృషి చేస్తానని మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తలకి ప్రతి ఒక్కరు ఏ విధంగా నాకు నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇక్కడ Guntur లో పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.